హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. బారిష్టర్ పార్వతిసం చాలా చాలా బాగుంది కదూ. లాస్ట్ పార్ట్ వినేద్దామా? కాంగ్రెస్ ఉపన్యాసాలు, ఉత్సవాలు, ఊరేగింపులు ఎక్కడ బయలుదేరినా వాటి కడ్డు తగలడానికి, చెదరగొట్టడానికి పోలీసు లాఠీలు అక్కడ లేకుండా ఈ పార్టీ వారు తమ బలగం కొద్దైనా రౌడీ మూకలను వెంటపెట్టుకొచ్చి వీరిని చెదరగొట్టడం ఒక పరిపాటైపోయింది. ప్రతి వర్గంలోనూ, ప్రతి శాఖలోనూ, ఇక నిన్ని మాటలెందుకు, ప్రతి ఇంట తండ్రి కొడుకులకు, భార్యాభర్తలకు, సోదరీ సోదరులకు మధ్య నీ వైషమ్యాలు ప్రబలిపోయి దేశం చిన్నాభిన్నమయ్యే స్థితికే వచ్చింది. దుర్భరమైన ఈ విభిన్నత్వానికి దారితీసిన వారు, ప్రోత్సహించిన వారు పెద్దలు, చదువుకున్నవారు, విజ్ఞానవేత్తలే కాని సామాన్యులు కారు. ఇక నీ పరిస్థితులు ఎలా ఉన్నా, ఎంత బాధాకరంగా ఉన్నా మన లక్ష్యం మరువకూడదు. గమ్యం చేరవలసినదే, చేరి తీరుతాం అనే కాంగ్రెసు నాయకుల శంఖారావాలు మరింత ధీమాగా దేశం అంతటా ప్రతిధ్వనించసాగాయి. ప్రజల ధైర్యస్థైర్యములు సడలిపోకుండా ప్రచారం, ప్రబోధం ఎక్కువవుతున్నాయి. కొత్త కొత్త పన్నాగాలు పన్నడమారంభించారు గాంధీగారు. అధికారుల మీద, న్యాయస్థానాల మీద రోజురోజుకు ఏ కించిత్తు గౌరవం కూడా లేకుండా పోవనారంభించి అధికారులు ఏ మాట అన్నా, ఏ పని చేసినా దానికి అపార్థాలు కల్పించి అల్లరి చేయనారంభించారు కాంగ్రెస్ వారు. నేను మూడవసారి జైలుకు వెళ్ళినప్పుడు వెనక వచ్చిన దువ్వూరి సుబ్బమ్మ గారు కూడా ఆ జైల్లోనే వచ్చారు. మమ్మలను చూడడానికి ఊళ్ళో నుంచి కొందరు మిత్రులు వచ్చి మాటల మధ్యను సంగీతం, సాహిత్యం, పద్యాలు ప్రారంభించారు. మాకు కొంచెం ఎడంగా ఉన్న స్త్రీల విభాగంలో దువ్వూరి సుబ్బమ్మ గారు ఈ సంగీతం విని మా విభాగంలోకొచ్చి, ఎవరు నాయనా ఆ పద్యాలు చదివేది అన్నది. ఆవిడ పూర్వకాలపు వితంతు స్వరూపం చూచి మా మిత్రులలో ఒకతను, మొగాళ్ళు లేండి ఇక్కడ పాడుతున్నారు అన్నాడు. అలాగా నాయనా, నేను పొరపాటు పడ్డానన్నమాట. ఏదో వెర్రిముండని, నాకేం తెలుసును. నాకు తెలిసిందల్లా ఒక్కటే, ఈ రోజుల్లో మొగాళ్ళైతే కార్యరంగంలోకి దిగి వారు మాకుమల్లే జైల్లో ఉండే వారనుకున్నాను. ఇక్కడ అక్కడ వెర్రిమొర్రి పాటలు, లల్లాయి సంగీతాలు పాడుతూ సుఖంగా తిరుగుతూ ఉంటారనుకోలేకపోయాను అని గిర్రున తిరిగి చక్కాపోయిందావిడ. ఆ దెబ్బతో వీళ్ళ నోళ్లు కట్టుబడ్డాయి. ఎవడి ముఖాన్ని కత్తివేటు వేసినా నెత్తురు చుక్క రాలదనుకున్నాను. వీళ్ళు కూడా ఇకనక్కడ నిలవలేక మాటామంతి లేకుండా సెలవని కూడా అనకుండా మౌనంగా వెళ్ళిపోయారు. ఇటువంటి సంఘటనలు ప్రతినిత్యం ఎన్నో జరుగుతుండేవి. పూర్వం న్యాయవాదులకు న్యాయమూర్తుల మీద ఎంతో గౌరవం ఉండేది. వారు న్యాయవాదుల ఎడల ఆదరము, అభిమానము, గౌరవము ప్రదర్శించేవారు. ఇప్పుడు అవన్నీ పోయినాయి. అందులోనూ ఆంగ్లేయుల అధికార స్థానంలో ఉండే వారి ఎడల మరీ నిర్లక్ష్యం చూపేవారు మన న్యాయవాదులు. ఒకసారి బెజవాడ న్యాయవాది ఒకరు చాలా సమర్థుడు, నిజమైన న్యాయవాది దగ్గర ఉన్న ఒక ఊరు వెళ్ళి అక్కడ సబ్ కలెక్టర్ గారి దగ్గర వాదించవలసి వచ్చింది. ఈయనెంతో శ్రమపడి అక్కడకు వెళ్ళేసరికి కలెక్టర్ గారు ఎక్కడికో వెళ్ళడానికి సైకిలెక్కబోతున్నారు. ఆయన్ను చూచి సైకిల్ మీద పెట్టిన కాలు దింపకుండానే, ఏమండి వచ్చారా అన్నాడు. అవునండి, తమ వద్ద కేసు ఉన్నది కదా ఇప్పుడు, అందులో వాదించడానికి వచ్చానన్నాడు. ఆయన సైకిల్ ఎక్కుతూ, అయితే వాదిస్తూ ఉండండి, నాకు కొంచెం పని ఉన్నది, మరొక చోట అలా వెళ్ళి వస్తాను అన్నాడు కలెక్టర్ దొరవారు. అయితే తమరు దయచేసే వరకు వేచి ఉంటానన్నాడు ప్లీడరు గారు. అక్కర్లేదండి, మీ వాదన కానివ్వండి అన్నాడు ఆయన. పోనీ మరో రోజు వస్తానులేండి అన్నాడు వకీలు గారు. అక్కర్లేదయ్యా, నీ వాదన కానిమ్మంటుంటిని కదా అన్నాడు కొంచెం చిరాకుగా. ఆయనకు వల్లు మండింది. మీరు లేనప్పుడు నన్నీ గోడలకు వాదించమని చెప్పడం చాలా హాస్యాస్పదం. నేను వెడుతున్నాను, సెలవు అన్నాడు వకీలు గారు. కలెక్టర్ గారు ఆగ్రహావేశులై, మీరిప్పుడిక్కడ మీ వాదన సాగించకపోతే మీరిక్కడ ఎప్పుడూ వాదించ జరగనే జరగదన్నాడు ఆయన. అదే నా మనవి కూడా అని మారుమాట లేకుండా వెళ్ళిపోయాడు. గాంధీగారి స్వతంత్రోద్యమ ప్రభావమే ఇది. హైకోర్టులో కూడా మా గురువుగారు ప్రకాశం గారు ఇటువంటిదే మరో తమాషా చేశారు. ఒకసారి దొమ్మి కేసు లాంటిది వచ్చింది. సుమారు 50 మంది ముద్దాయిలు. వారందరి తరపున వకాల్తు పుచ్చుకొని ప్రకాశం గారు ముద్దాయిల తరపున వాదించడానికి హాజరయ్యారు. జడ్జిగారు కూడా చాలా తెలివైన వారు, న్యాయమూర్తులును. ఆయన కేసంతా ముందే క్షుణ్ణంగా చదివి ఒక రీతిగా న్యాయం చెప్పవలనని నిర్ణయం చేసుకుని వచ్చారు. కోర్టులో న్యాయస్థానంలో కూర్చుని ప్రకాశం గారిని ముద్దాయిల కేసు చెప్పమన్నారు. ప్రకాశం గారు ప్రారంభించిన కొన్ని నిమిషాలకు ఇకను చెప్పనక్కర్లేదు, రెండోది చెప్పమన్నారు. ప్రకాశం గారు అదే వాదన మళ్ళీ చెప్పనారంభించారు. జడ్జి గారు 2 నిమిషాలు కాగానే చాలును, తర్వాత కేసు అన్నారు. ఇలా 7-8 సార్లు అయిన తరువాత జడ్జిగారు కొంచెం చిరాకుగా, ఏమిటండి మీ ఉద్దేశం? ఎన్నిసార్లు అడిగినా మరొకటేమీ చెప్పకుండా అదే వాదన సాగిస్తారు. మీకింకా చెప్పడానికి ఏమీ లేకపోతే మానేయకూడదా అన్నాడు. ప్రకాశం గారు జడ్జిగారు చూపిన తొందరపాటును తమరు గమనించినట్టయితే ఎంతో ప్రశాంతంగా, అయ్యా, ఈ కేసులో ముద్దాయిలు 50 మంది, అందరి మీదను ఒకే నిందారోపణ జరిగింది. అందుచేతను 50 మంది తరపున నేను వకాల్తు తీసుకున్నాను కనుక నా వాదన కూడా ఒకే రకంగా ఉంటుంది. తమరు కాస్త ఓపికతో ఒక్క వాదనైనా పూర్తిగా విని ఉంటే మన ఉభయులకు ఏ ఇబ్బంది లేకుండా ఉండేది. తమరి కేసుపై పైన చదివిన ఒక తీర్మానానికి వచ్చి మా వాదన వినకుండానే తీర్పు చెప్పేటట్లు కనిపిస్తుంది. ప్రభువులు విన్నా వినకపోయినా ఈ 50 మంది తరపున మా వాదన సాగించి తీరుతాను అని తన వాదన ప్రారంభించారు. న్యాయమూర్తులు గత్యంతరం లేక చెవులప్పగించి కూర్చున్నాడు. చిత్రమేమిటంటే అన్ని కేసులు వినేసరికి జడ్జిగారు తమ అభిప్రాయం తప్పని తెలుసుకొని వీరి వాదనలో న్యాయం గురించి వీరనుకూలమైన తీర్పు చెప్పారు. మరొక హైకోర్టులోనే ఆంగ్ల న్యాయమూర్తి కోర్టులో వాదన జరుగుతుండగా తాను న్యాయాధిపతిగా తనతో కూడా తెచ్చుకున్న ఒక కుక్కపిల్లను ఒళ్ళో పెట్టుకుని దానిని ఆడిస్తూ లాలిస్తూ కూర్చున్నాడు. అది చూచి న్యాయవాది తాను చెబుతున్న వాదన విరమించుకొని మాట్లాడకుండా కూర్చున్నాడు. న్యాయమూర్తి ఒళ్ళో ఉన్న కుక్కపిల్లను నిమురుతూ తల పైకెత్తకుండానే, ఏం కూర్చున్నారేం, వాదన అయిపోయిందా అన్నారు. న్యాయవాది నుదురు బెదురు లేకుండా ఒక లిప్తకాలమైనా తడుముకోకుండా, ప్రభువులు సాగిస్తున్న సమాలోచనలు పూర్తి కాగానే నా వాదన సాగించవచ్చునని కూర్చున్నాను అన్నాడు. దానితో జడ్జి సిగ్గుతో తల వంచుకొని వెంటనే నౌకర్ని పిలిచి కుక్కపిల్లను తీసుకుపొమ్మని అప్పజెప్పి, తమరింక మీ వాదన పూర్తి చేయండి అన్నాడు. ఇంతింత పెద్ద హోదాల్లో ఉన్న ఆంగ్ల అధికారులను ధిక్కరించగల సామర్థ్యం స్వతంత్రోద్యమానికి పూర్వం ఏ ఒక్కరిద్దరికో తప్ప అందరికీ ఉండేది కాదు. దొరలనగానే భయపడడం, దూరం దూరంగా తొలగిపోవడము వగైరా ఈనాడు అనగా ఈ ఉద్యమం ప్రారంభించిన తరువాతనే ప్రతిరోజు ఎక్కడ పడితే అక్కడ కనబడడం పరిపాటయింది. ఈ పరిణామం అనూహ్యం, ఉత్సాహజనకమును, భవిష్యత్ శుభసూచకమును. నానాటికి ఉద్యమం తీవ్రత కావచ్చింది. ఆంగ్ల అధికారుల మీద నిర్లక్ష్యం, నిరసన ప్రబలమవుతూ వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఎంతో కాలము ఈ అధికారము నిలవదిక్కడ అనే ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ బయలుదేరింది. అధికారము తమ చేతిలో ఉన్న వారి పోలీసు దళం చేతను అనేక దౌర్జన్యాలు తమరు ప్రోత్సహిస్తూ, తమ ప్రోత్సాహం లేకపోయినా వారు చేస్తున్న అన్యాయాలను చూచి చూడనట్టుగా ఊరుకుంటున్నారు. పోలీసు బెదిరింపులు వదిలి లాఠీ చార్జీలు, ఆ పైన కన్నీరు కార్పించే విషవాయువు ప్రయోగాలు, ఆ పైన తుపాకులు, బాకులు మొదలైనవన్నీ నిర్భయంగా ఉపయోగించనారంభించారు. అనేక మంది వికలాంగులుగా తయారయ్యారు. వందలాది జనం అక్కడికక్కడే మరణించారు. పోలీసును మించిన ప్రజా సమూహము కనబడితే సైనిక బలాన్నే తీసుకువచ్చారు గవర్నమెంట్ వారు. ఇదంతా ఒక ఎత్తు, దీనిని మించిన ఎత్తు మరొకటి ప్రయోగించారు. పైన చెప్పిన విధముగా మనను బాధించిన వారంతా మన బాహ్యశత్రువులు కాగా, అంతకంటే ప్రబలమైన మన అంతర్శత్రువులను కొంతమందిని లేవదీశారు. పని పాట తిండి తిప్పలు లేక వీధులంట తిరిగే రౌడీ మూకలను కాంగ్రెసు సభల్లో అల్లరి చేయడానికి, ఉపన్యాసాల పైన రాళ్ళు వగైరా రువ్వడానికి, ఇంకా ఎన్నెన్నో రకరకాల చెప్పకూడని అల్లర్లు చేయడానికి ఉపయోగించుకున్నారు. ఇంతకంటే దారుణము మనలోనే ఉన్న కుల మత వైషమ్యాలను రెచ్చగొట్టి వారిలో చెప్పశక్యం కాని, నిలుపశక్యం కాని, ఎన్నటికీ మానశక్యం కాని ప్రజల విద్వేషాన్ని రెచ్చగొట్టి మనలో సుమారు సగపాలు పైగా జనాన్ని విడదీసి మనకు శాశ్వత శత్రు సైన్యంగా తయారు చేశారు. వీరిని తయారు చేసిన అధికారులు వారి అధికారాలు పలాయనం చిత్తగించిన వీరు మటుకు తమ కృషి ఎన్నో వెర్రి తలలు వేసినా నిర్విరామంగా సాగిస్తూనే ఉంటారనిపించింది. లక్షలాది జనాన్ని జైలుకు పంపిస్తూనే ఉన్నారు. వీరిపైన చేసే ఆరోపణలు ఎంత హాస్యాస్పదంగా ఉంటాయో, ఈ వెళ్ళిన ఖైదీలు అధికారులను ఎంత చులకనగా చూచి హాస్యాస్పదులను చేశారో ఒక్క ఉదాహరణ చెబుతాను. ఒక బిచ్చమెత్తుకునే గుడ్డి బ్రాహ్మణుడు, 60 ఏళ్లు పైబడినవాడు, ఈ ఉద్యమ ప్రభావానికి లొంగి ఎవరో ధర్మం చేసిన పాత ఖద్దరు గుడ్డను కట్టుకొని కళ్ళు మండాయోయ్ బాబు, కళ్ళు తెరవండోయ్ అని, మాకొద్దు తెల్లదొరతనమని జాతీయ గీతాలు, ప్రబోధాత్మక గీతాలు పాడుకుంటూ అడుక్కు తింటున్న ఈ అంధుణ్ణి సూర్యుడస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోయడానికి కుట్ర పన్నుతున్నాడని ఆరోపణ చేసి కోర్టు ముందు హాజరుపరిచారు. బోనులో ఇతనిని నిలబెట్టి కోర్టు గుమస్తా ఈ ఆరోపణ ముద్దాయికి చదివి వినిపించాడు. న్యాయమూర్తి ఈ ఆరోపణకు నీ సమాధానమేమని అన్నారు. అయ్యా, నేను పుట్టి గుడ్డివాడిని. తల్లిదండ్రులు, పోషకులు, సంరక్షకులు ఎవరూ లేనివాడిని. నా బోటివాడు ఈ పుట్టంధువు నిరక్షర కుక్షి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలద్రోయ ప్రయత్నించాడని తమరు నమ్ముతున్నారా బాబూ? అలా తమరు నమ్ముతుంటే నేనీనాటికి ఇంతటి వాడినయ్యానని చాలా గర్విస్తున్నాను. తమరే శిక్ష విధించినా అనుభవించగలను. నాకది సుఖ అనుభవం, తమకది దుఃఖ అనుభవం కాగలదేమో ఆలోచించుకోండి అన్నాడు. అక్కడ గుమిగూడిన సమూహంలో ప్రతి ఒక్కరి గుండె ఒక్కమాటు గల్లుమన్నది. అందరూ దిశలు మారుమోగే హర్షధ్వానాలు చేస్తూ ఆనంద బాష్పాలు విడిచి నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు. న్యాయాధికారి తలవంచుకొని ఆ అంధుడైన ఈ ప్రబల విరోధికి 6 మాసములు కఠిన శిక్ష విధించాడు. మరొకసారి ఇటువంటి తమాషాయే జరిగినది గుర్తొస్తున్నది. ఒక పెద్ద ముత్తైదువ, అర్ధ శతాబ్దం దాటిన వయస్సుగల ఆమెను, ఈ ఉద్యమంలో ఎంతో కృషి చేస్తున్నామెను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. న్యాయాధికారి ఆమెను ఏ ప్రశ్న వేయకుండానే, ఈవిడనెక్కడి నుండి తీసుకువచ్చారయ్యా? పొమ్మనండి అవతలికి. ఇంటికి వెళ్ళి ఆవిడ పనేదో చూచుకోమనండి. రాజకీయాల్లోకి అడుగు పెట్టవద్దని చెప్పండి. ఈ కోర్టులోకి ఇంక వస్తే మాట దక్కదని అన్నాడు తీవ్రంగా. వెంటనే ఆమె రెప్పపాటు వ్యవధి కూడా లేకుండా, ఏమీ తడుముకోకుండా, ఇంకెవరో నాకు చెప్పడమెందుకు? తమరు చెప్పిన మాటలే కంగున వినబడుతుంటేను? తమరు నాకు చెబుతున్న మాటలే నేను తమరితో చెప్పుదామనే వచ్చాను. నాకంతకంటే ఇక్కడ ఇంకో పనేం లేదు అని గిరుక్కున వెనక్కి తిరిగి మారుమాట లేకుండా బయటకు నడిచింది. పోలీసులు ఆవిడ వెంట పరిగెత్తారు. న్యాయాధికారికి విపరీతమైన ఆగ్రహం వచ్చి ఆవిడను చావగొడదామన్నంత ఉద్రేకంతో లేవబోతుంటే కోర్టులో ఉన్న జనమంతా చప్పట్లు కొడుతుంటే తన హోదా జ్ఞప్తికి తెచ్చుకొని తలవంచుకొని తన స్థానంలో చతికిలపడ్డాడు.
ఇలా ఎన్నెన్నో చిత్ర విచిత్ర సంఘటనలు జరుగుతుంటే పన్నులు కట్టకూడదు అనే ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం లాంటి ఉద్యమం, కల్లు గీతకు తాళ్ళు ఈతలు ఇవ్వకూడదనే ఉద్యమం, ఇలాంటివెన్నో ఉద్యమాలు ఒకదానికంటే ఒకటి ప్రబలమైనవి సాగుతుంటే వాటిని ప్రతిఘటించడానికి సాధ్యమైనంత దౌర్జన్యకాండ జరపడం, అది చాలక మన అంతఃశత్రువులను రెచ్చగొట్టి అంతర్యుద్ధాలు ప్రోత్సహించడం వగైరా సమరం విశ్రాంతి లేకుండా జరుగుతుండగా ఇది చాలదన్నట్లు ప్రపంచ మహాసంగ్రామమే బయలుదేరింది. మన పరిపాలకులు మన వాళ్ళందరినీ యుద్ధంలోకి మళ్లించడానికి ప్రయత్నం చేయడం, ఏ ఒక్కరూ సైన్యంలో చేరడం ఎంతమాత్రాన దేశహితం కాదని కాంగ్రెస్ హితబోధ చేయడం, ఇది అంతా బూటకమని తప్పకుండా సైన్యంలో చేరి తీరడం ప్రతి పురుషుడికి విద్యుక్త ధర్మమని జస్టిసైట్లు, ముస్లింలు, రాయిస్టులు, రప్పిస్టులు రకరకాల ఉపన్యాసాలతో, నాటకాలతో, బూటకాలతో, ధనాశతో ప్రజలను సైన్యంలోకి లాగడానికి ప్రయత్నాలు సాగించడం, ఈ పరిస్థితుల్లో అంత దూరం నుండి ఇంత దేశాన్ని పరిపాలించడం దుస్సాధ్యం అనే ఉద్దేశం ఆంగ్లేయులకు ప్రబలం కావడం, ఎన్నెన్నో అడ్డంకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, మారణాలు కల్పించి ఆంగ్లేయులు మన దేశం చిన్నాభిన్నం చేసి కొంతైనా మనకు అప్పగించి వెళ్ళిపోవడం అందరినీ విభ్రాంతుల్ని చేసింది. ఇక మా బోంట్లాండం అనగా సామాన్య కాంగ్రెస్ వీరులంతా ఏమి చేయాలో తోచక నానా అవస్థలు, రకరకాలైన ఇబ్బందులు పడడం చూచి కొన్నాళ్ళు వాళ్లకు సానుభూతి చూపుతూ కొన్ని కొన్ని హితబోధలు చేస్తూ కాలక్షేపం చేశాము. నేను, సరస్వతి, అచ్యుతరామయ్య గారును. అచ్యుతరామయ్య గారు ప్రాక్టీసు పూర్తిగా విరమించుకొని ఆ పనంతా నన్ను చూడమన్నారు. ఈ ఉద్యమం కారణం కాకుండానే నాకేనాడో ఈ కోర్టు మీద, ప్రాక్టీసు మీద అసహ్యం, తత్కారణంగా విరక్తి కలిగినదని నేనింక మళ్ళీ ప్రాక్టీసు పెట్టడం అసంభవమని మా మామగారికి నచ్చజెప్పాను. ఇంటికి వచ్చి ఇంకే ఉద్యమంలో చేరే ప్రయత్నం చేయకుండా ఉన్న భూమి పుట్రా చూచుకొని బాగు చేసుకోమని మా నాన్న వచ్చి చెప్పాడు. ప్రస్తుత పరిస్థితుల్లో అదే కర్తవ్యమేమోనని నిశ్చయం చేసుకొని నేను సరస్వతి మొగలుతుర్రు చేరాము. అంతేనండి, కథ ఇంతటితో సమాప్తం. బారిష్టర్ పార్వతీశం 3 పాటలు ఒకే కథగా విన్నాం కదా. కథ చాలా చాలా సరదాగా సాగిపోతూ ఉంటుంది. మీ అందరూ ఈ కథని ఇంతలా ఆదరించినందుకు చాలా చాలా సంతోషిస్తున్నా. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ కథలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. Please like, share and subscribe to my channel Ee Tharam Kodalu బారిష్టర్ పార్వతీశం. ఇంకా సెలవు, ముగిసింది.